ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 1, 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇప్పటి వరకు ఏదైతే చదివారో అదంతా మరచిపోండి, ఒక్కసారిగా బాల్యంలోకి వెళ్ళిపోండి. అప్పుడే ఈ ఆత్మిక చదువులో ఉత్తీర్ణులు అవ్వగలరు అంటున్నారు బాబా. ప్రశ్న: దివ్యబుద్ధి లభించిన పిల్లల గుర్తులు ఏవి? సమాధానం: ఆ పిల్లలు ఈ పాత ప్రపంచాన్ని ఈ కళ్ళతో చూస్తూ ఉన్నా కూడా చూడకుండా ఉంటారు. ఈ పాత ప్రపంచము ఇప్పుడు సమాప్తి అయ్యే ఉందని వారి బుద్ధిలో సదా ఉంటుంది. ఈ శరీరం కూడా పురాతనమైనది, తమో ప్రధానమైనది. అలాగే ఆత్మ కూడా తమో ప్రధానమైపోయింది కదా. కనుక వీటిపైన ప్రీతిని ఎందుకు ఉంచుకోవాలి? ఈ విధమైనటువంటి దివ్య బుద్ధి కలిగినటువంటి పిల్లలతోనే తండ్రి మనస్సు కూడా లగ్నమవుతుంది. ఈ విధమైన పిల్లలే నిరంతరం తండ్రి స్మృతిలో ఉండగలరు, సేవలో కూడా ముందుకు వెళ్ళగలరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఆత్మిక చదువులో సదా బిజీగా ఉండాలి. ఎప్పుడూ నవలలు మొదలైన వాటిని చదివే చెడు అలవాటు చేసుకోకూడదు. ఇంతవరకు చదివినదంతా కూడా మరచిపోయి తండ్రిని స్మృతి చేయాలి. రెండవ పాయింట్, ఈ పాత ప్రపంచంలో స్వయాన్ని ఒక అతిథిగా భావిస్తూ ఉండాలి. దీనిపైన ప్రీతిని ఉంచుకోకూడదు. అంటే ఈ పాత ప్రపంచం పైన ప్రీతిని ఉంచుకోకూడదు. ఈ ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఈరోజు వరదానం, ధైర్యము మరియు ఉమంగ ఉత్సాహాలనేటటువంటి రెక్కలతో ఎగిరే కలలో ఎగిరేటటువంటి వారు తీవ్ర పురుషార్థి భవ.
వరదానం యొక్క వివరణ: ఎగిరే కలకు రెండు రెక్కలున్నాయి. ఒకటి ధైర్యం మరియు రెండవది ఉమంగ ఉత్సాహాలు. ఏ కార్యంలో అయినా సఫలతను ప్రాప్తి చేసుకునేదానికి ఒకటి ధైర్యం కావాలి, రెండోది ఉమంగ ఉత్సాహం కూడా ఉండాలి. ఇవి రెండు చాలా అవసరం. ఎక్కడైతే ఉమంగ ఉత్సాహాలు అనేవి ఉండవో అక్కడ అలసట ఉంటుంది. అలసిపోయిన వారు ఎప్పుడు కూడా సఫలతని పొందలేరు. వర్తమానం సమయం అనుసారంగా ఎగిరే కల లేకుండా గమ్యానికి చేరుకోలేరు అంటారు బాబా. ఎందుకంటే పురుషార్థమైతే ఒక జన్మదే, కానీ దీని ప్రాప్తి 21 జన్మలకే కాకుండా మొత్తం కల్పానికంతా కూడా లభిస్తూ ఉంది కదా. కనుక ఈ సమయం యొక్క గుర్తింపు స్మృతిలో ఉన్నప్పుడు పురుషార్థం స్వతహాగానే తీవ్ర వేగంతో నడుస్తుంది. స్లోగన్: అందరి మనోకామనలను పూర్తి చేసేటటువంటి వారే కామధేనువులైనారు. మంచిది. ఓం శాంతి.